నమస్తే అండి, నేను డాక్టర్ నిశ్చలారెడ్డి. ఇప్పుడు మనం ఇన్ఫర్టిలిటీకి కారణాలు ఏంటి, దీని గురించి మాట్లాడుకుందాం. అసలు ఇన్ఫర్టిలిటీ అంటే ఏంటి? ఒక దంపతులు లేదా కపుల్ ఒక సంవత్సరం పాటు రెగ్యులర్గా ఏమీ ప్రొటెక్షన్ లేకుండా పిల్లల కోసం ట్రై చేసినప్పటికీ ఇంకా సంతానం కలగలేదు అంటే దాన్ని మనము ఇన్ఫర్టిలిటీ అని అంటాము. ఈ ఇన్ఫర్టిలిటీ మనం సమాజంలో సుమారు పది శాతం జంటలలో ఎవరైతే ప్రెగ్నెన్సీ కోసం ట్రై చేస్తున్నారో అటువంటి వాళ్ళలో పది శాతం దంపతుల్లో మనము నేటి సమాజంలో చూస్తున్నాము. ఈ ఇన్ఫర్టిలిటీకి కారణాలు ఏముంటాయి? ఒక వంద కపుల్స్ని మనం తీసుకుంటే నలభై శాతం కపుల్స్లో ఓన్లీ ఆడవాళ్ళలో మాత్రమే ప్రాబ్లం ఉండొచ్చు. ఇంకొక నలభై శాతం కపుల్స్లో ఓన్లీ మగవాళ్ళలో మట్టుకే ప్రాబ్లం ఉండొచ్చు. పది శాతం జంటలలో మగవాళ్ళలో ఇంకా ఆడవాళ్ళలో ఇద్దరిలో ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. ఇంకొక పది శాతం కపుల్స్లో మనకు ప్రాబ్లం ఎక్కడ ఉంది అనేది తెలియకపోవచ్చు. దీన్ని అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ అంటాము. దీంతో మనకు తెలిసేది ఏంటి అంటే ఇన్ఫర్టిలిటీతోని సమస్యతోని బాధపడుతున్న కప్ జంటలలో మగవాళ్ళను ఆడవాళ్ళను ఇద్దరిని ఇవాల్యుయేట్ చేయడము చాలా ఇంపార్టెంట్. ఈ ప్రాబ్లం అనేది ఓన్లీ ఆడవాళ్ళ మట్టుకే ఉండడము ఇటువంటిది అబద్ధం అండి. సో ఇద్దరిని ఇవాల్యుయేట్ చేసి ప్రాబ్లం ఎక్కడుందని తెలుసుకునడం చాలా ఇంపార్టెంట్. ఫీమేల్ ఇన్ఫర్టిలిటీకి కారణాలు ఏంటి అంటే ఆడవాళ్ళలో ఇన్ఫర్టిలిటీకి కారణాలు ఏముంటాయి? అన్నిటికన్నా కామన్గా ఓవ్యులేటరీ డిస్ఫంక్షన్ అంటే ఎగ్ లేదా అండం నెల నెల సరిగ్గా రిలీజ్ అవ్వకపోవడం. దీనికి కామన్గా మనం చూసేది ఏంటంటే P C O S is the main cause. ఇది ఎస్పెషలీ ఏజ్ తక్కువ ఉన్న జంటలలో, పెళ్ళయి ఎక్కువ సంవత్సరాలు అవ్వని జంటలలో ఎక్కువ కామన్గా పీసీఓఎస్ అనేది మనము డయాగ్నోస్ చేస్తుంటాము. ఈ ఎగ్ రిలీజ్ కాకపోవడానికి వేరే కారణాలు కూడా ఉంటాయి. హైపోగొనాడిజం లేదా ప్రొలాక్టిన్ అనే హార్మోన్ ఎక్కువ ఉండడం వల్ల, లేదా ప్రిమెచ్యూర్ ఓవేరియన్ ఫెయిల్యూర్ అంటే చిన్నతనంలోనే ఎగ్ కౌంట్ అనేది చాలా పడిపోవడము లేదా లేకపోవడము, ఇటువంటి కారణాలు కూడా ఉండొచ్చు. ఇవి ఓవ్యులేటరీ డిస్ఫంక్షన్స్. ఇంకొక కారణం వచ్చేసి ట్యూబల్ ఫ్యాక్టర్ అంటే ఫెలోపియన్ ట్యూబ్స్ ఒకటి లేదా రెండు ట్యూబ్స్ బ్లాక్ ఉండడం. ఈ బ్లాక్స్ అనేటివి సాధారణంగా ఇన్ఫెక్షన్స్ వల్ల, ఎన్నో రోజుల నుండి ఉండే ఇన్ఫెక్షన్స్ వల్ల, క్లమీడియా, గొనోరియా లేదా మన దేశంలో ట్యూబర్క్యులోసిస్, దీనివల్ల ట్యూబ్స్ బ్లాక్ అవ్వడం వల్ల ఇన్ఫర్టిలిటీ ఏర్పడుతుంది. వేరే కారణాలు వచ్చేసి యూట్రైన్ లేదా సర్వైకల్ ఫ్యాక్టర్స్ అంటే గర్భసంచికి సంబంధించిన ప్రాబ్లమ్స్. కొందరికి పుట్టుకతోనే గర్భసంచి సైజ్లో, గర్భసంచి ఆకారంలో ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. దీనివల్ల కూడా ఇన్ఫర్టిలిటీ సమస్యలు ఏర్పడవచ్చు.
గర్భసంచి లోపల పాలిప్స్ లేదా ఫైబ్రాయిడ్స్ ఉండడం వల్ల, లేకపోతే ఇంప్లాంటేషన్ని ఎఫెక్ట్ చేయడం వల్ల కూడా ఇన్ఫర్టిలిటీకి దారితీయొచ్చు. వేరే యూట్రైన్ ఫ్యాక్టర్స్ వచ్చేసి థిన్ ఎండోమెట్రియం, అంటే గర్భసంచి లోపలి పొర చాలా సన్నగా ఆర్ పల్చగా ఉండడం వల్ల, లేకపోతే గర్భసంచి పొర లోపల అధెషన్స్ అతుకులు ఉండడం వల్ల కూడా ఇన్ఫర్టిలిటీకి దారితీయొచ్చు. సర్వైకల్ ఫ్యాక్టర్స్ వచ్చేసి, అంటే సర్విక్స్ అంటే గర్భసంచి ముఖద్వారం, ఇక్కడ బ్లాక్ ఉండడం వల్ల, స్టినోసిస్ వల్లనో లేకపోతే అక్కడ పాలిప్ వంటి గడ్డలు ఉండడం వల్లనో ఇటువంటి ప్రాబ్లమ్స్ వల్ల కూడా ఇన్ఫర్టిలిటీ అవ్వచ్చు. సర్వైకల్ మ్యూకస్ అంటే గర్భసంచి ముఖద్వారంలో సెక్రిషన్స్లో యాంటీస్పర్మ్ యాంటీబాడీస్ ఉండడం వల్ల కూడా ఇన్ఫర్టిలిటీకి కారణం అవ్వచ్చు. వేరే కారణాలు వచ్చేసి వజైనిస్మస్ అంటే పెనిట్రేషన్ సరిగా అవ్వకపోవడం because of extreme pain, దీనివల్ల కూడా ఇన్ఫర్టిలిటీకి దారితీయొచ్చు. ఇవి సాధారణంగా మనం ఆడవాళ్ళలో చూసే ప్రాబ్లం. మేల్ ఇన్ఫర్టిలిటీకి కారణాలు ఏంటి? మగవాళ్ళలో ఇన్ఫర్టిలిటీకి కూడా రకరకాల కారణాలు ఉండొచ్చు. దీంట్లో మనము మేల్ ఇన్ఫర్టిలిటీ కేసెస్లో పది నుండి పదిహేను శాతం వాళ్ళలో అజోస్పర్మియా అంటే వీర్యకణాల సంఖ్య అసలు లేకపోవడం చూస్తాము. దీనికి ఎన్నో కారణాలు ఉండొచ్చు. ఇవి మనం వేరే వీడియోస్లో ఆల్రెడీ మాట్లాడుకున్నాము. సో మేల్ ఇన్ఫర్టిలిటీకి ఎన్నో కారణాలు ఉంటాయి. దీంట్లో varicocele, undescended testis, azoospermia, severe oligospermia, sperm motility normal forms తక్కువ ఉండడము, ఇన్ఫెక్షన్స్, ట్రామా, ఇట ఇలా రకరకాల కారణాలు ఉండొచ్చు. మనం ముందు మాట్లాడుకున్నట్టు పది శాతం జంటలలో ప్రాబ్లం అనేది ఇద్దరిలో అంటే వైఫ్లో ఇంకా హస్బెండ్లో ఉంటాయి. ఇంకొక పది శాతం జంటలలో మనం అన్ని టెస్ట్స్ చేసినప్పటికీ ఎక్కడ ప్రాబ్లం అనేది మనకు తెలియదు. దీన్ని మనం అన్ఎక్స్ప్లెయిన్డ్ ఇన్ఫర్టిలిటీ అంటాము. సో ఇవి బేసిక్ ఇన్ఫర్టిలిటీకి కారణాలు.